కోరుట్ల గాంధీ రోడ్లో వినూత్నంగా డ్రాగన్స్ బాయ్స్ వాళ్ళు నిర్వహించినటువంటి గణనాథుణ్ణి మనం ఇప్పుడు చూద్దాం. లోక సమస్త సుఖినోభవంతుకు, మహిళామణులను రక్షించాలనే సంకల్పంతో వారు చేసిన ఈ గణనాథుని గురించి మనం ఇప్పుడు తెలిసే, స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ సకల దేవతలు కొలువు తీరి ఉంటారండి.
జై గణేష. కోటి నవదుర్గ దేవాలయం దగ్గరలో డ్రాగన్ బాయ్స్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆడవాళ్ళని గౌరవించాలండి. తల్లిని ఎక్కడైతే గౌరవిస్తామో, స్త్రీలను ఎక్కడైతే గౌరవిస్తామో అక్కడ ధర్మం జీవిస్తూ ఉంటుందండి. అలాంటి మంచి విషయాలను తెలియజేయడంలో డ్రాగన్ బాయ్స్ వాళ్ళు ముందుంటారండి. ఎందుకంటే లోక సమస్త సుఖినో భవంతు కోసం ఏం చేయాలని మొట్టమొదటిగా అడిగితే ఇంట్లో ఉన్న తల్లిని గౌరవించాలి, బయట ఉన్న స్త్రీలను గౌరవించాలనేది శాస్త్రవచనం అండి. ఎక్కడైతే స్త్రీలను మనం గౌరవిస్తామో అక్కడ పుణ్యము, పురుషార్థము, ధర్మము జీవించి ఉంటుందండి. అలాంటి మంచి కార్యక్రమాలను నిర్వహిస్తూ 10 మందికి స్త్రీల పట్ల గౌరవాన్ని తెలుపాలి, స్త్రీలని గౌరవించాలనే సత్సంకల్పంతో ఇలాంటి వినూత్న కార్యక్రమాలు నవరాత్రుల సందర్భంగా ప్రజలకు తెలియచేయాలని వీరు చేస్తున్న తపన, ఆరాటం, పోరాటానికి నిజంగా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకనంటే ఈరోజు స్త్రీల పట్ల జరుగుతున్న అఘాయిత్యాలు, మారణ హోమాలు, లవ్ జిహాద్ లాంటివి చాలా మనం చూస్తూ ఉన్నామండి. అవసరానికి వాడుకొని వదిలేసే ఈ కాలంలో అలాంటివి జరగకూడదనేది సత్సంకల్పంతో స్త్రీలను గౌరవించాలి అనే మంచి ఆలోచనతో డ్రాగన్ బాయ్స్ వాళ్ళు నిర్వహిస్తున్న ఇలాంటి మంచి కార్యక్రమాలకు నిజంగా స్ఫూర్తిదాయకమండి. మనం ఒక్కరమే బాగుండడం కాదండి, మనతో అందరూ బాగుండాలి, స్త్రీలను గౌరవించాలి, స్త్రీలకు ఉన్నత స్థానం ఇవ్వాలనే సత్సంకల్పంతో ఇలాంటి మంచి వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తున్న డ్రాగన్ బాయ్స్ వారికి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చెప్తే వినడం వేరండి, కనుల ముందుగా చూస్తూ ఉంటే మనం అందులో లీనమైతామండి, ఏది చేయాలి ఏది చేయకూడదనేది. అలాంటి మంచి విషయాలను తెలియజేస్తున్నటువంటి ఇలాంటి యూత్ పిల్లలు నిజంగా మనకు ఆదర్శమండి. నిజంగా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాలండి. అలాగే ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు ఈ డ్రాగన్ బాయ్స్ వాళ్లకు సదా ఉండాలని, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకు ప్రజలకు తెలిసే విధంగా వీరు మరిన్ని ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించాలని మనస్ఫూర్తిగా మనం ఆ గణనాథుని వేడుకుందాం. వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని సదా రక్షించాలని మనస్ఫూర్తిగా ఆ గణనాథుణ్ణి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ఆ గణనాథుణ్ణి మేము ప్రార్థిస్తున్నామండి. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.